So good morning everyone, welcome to Legend online classes. So Legend classes తరపున మనం డైలీ అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం మీకు. సో ప్రజెంట్ లెజెండ్ క్లాసెస్లో ఈ రోజు నుండి ఒక కొత్త కోర్సును లాంచ్ చేస్తున్నాం. జస్ట్ వన్ రూపీ పెట్టి మీరు నెలకు ఒక వన్ రూపీ కడితే మీకు డైలీ దాంట్లో ten questions current affairs exam పెట్టడం జరుగుతుంది. So G K and current affairs సంబంధించినటువంటి డైలీ అప్డేట్స్ విత్ ఎగ్జామ్ రూపంలో కావాలనుకున్న వాళ్లకు లెజెండ్ క్లాసెస్ యాప్లో ఈరోజు మధ్యాహ్నం, ఈరోజు ఆల్మోస్ట్ లెవెన్ ఓ క్లాక్ అట్లా కొత్త కోర్సు లాంచ్ అవుతుంది. సో దాంట్లో మనకు వన్ రూపీకే daily current affairs update exam అనేది ఉంటుంది. దాంట్లోనే కీ కూడా ఉంటుంది. ఓకే, ఇక నెక్స్ట్ ఈ రోజు ఉన్నటువంటి కొంచెం ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమేమి ఉన్నాయని చూస్తే, గ్రూప్ వన్ నియామకాలపై నేడు తుది తీర్పు. జనరల్గా ఇది వరుసగా ఇది మూడో రోజు నాలుగో రోజు జరుగుతుంది వాదనలు. సో ఇవాళ ఫైనల్ రిజల్ట్ వస్తున్నారు. సో దీంట్లో కొంచెం ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా ఉన్నాయి. సో వాటిని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం గ్రూప్ వన్ నియామకాలపై నేడు తుది తీర్పు వెల్లడించను రాష్ట్ర హైకోర్టు. నాలుగు రోజులుగా కొనసాగుతున్న వాదనలు వాల్యుయేషన్పై ఆరోపణలు నిజం లేదని టీఎస్పీఎస్సీ అనేది. టీఎస్పీఎస్సీ ఆల్మోస్ట్ ఆల్ అలానే అంటది. గ్రూప్ వన్ నియామకాలపై నేడు తుది తీర్పు వెల్లడించనున్న హైకోర్టు. నాలుగు రోజులుగా కొనసాగుతున్న వాదనలు వాల్యుయేషన్పై ఆరోపణలో నిజం లేదు. సో ఇది ఒకటైతే, నెక్స్ట్ గ్రూప్ వన్లో తెలుగు అభ్యర్థులపై వివక్ష అపోహే. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వివక్ష అపోహన కాదా అనేది నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఆ న్యూస్ మనం పర్ఫెక్ట్గా చూసినప్పుడు దీని మీద ఒక అవగాహన వస్తుంది. సో తెలుగు మీడియం వాళ్లకు అన్యాయం జరిగిందా లేదా అనేది ఈ ఒక్క పేపర్లోనే ఒక ఒక చిన్న సెంటెన్స్ ఉంటుంది. ఆ సెంటెన్స్ దగ్గర ఎట్లా అన్యాయం జరిగింది అనేది మనం చూడొచ్చు. సో అది ఓన్లీ ఆంధ్రజ్యోతిలో వచ్చింది, మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని ఎందుకో కప్పిపుచ్చారు, దాన్ని చూద్దాం. నెక్స్ట్ జీపీఓలు ఉన్నాయి కదా. సో జీపీఓలకు సంబంధించి అలా అన్ని పేపర్లలో న్యూస్ వచ్చింది. ఇది నా దృష్టిలో నిరుద్యోగులకు ఎవరైతే నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. సో ఎందుకు బ్యాడ్ న్యూస్ అనేది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో నెక్స్ట్ జీపీఓలకు త్వరలో నియామకాలు, త్వరలో జీపీఓ నియామకాలు ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క రకంగా రాశారు. సో నెక్స్ట్ వచ్చేసి మూల్యాంకన దారులను ఎంపికకు ప్రాతిపదికన ఏమిటి అంటే, ఎవరైతే గ్రూప్ వన్ పేపర్లు దిద్దారో వాళ్ళను మీరు ఏ ప్రాతిపదికన తీసుకున్నారనేది హైకోర్టు అడిగింది. వాల్యుయేషన్ మీరు వాళ్ళకేమైనా కీ పాయింట్స్ ఇచ్చారా ఏందనేది. త్వరలో జీపీఓల నియామకాలు, పారదర్శకంగానే సెంటర్ల కేటాయింపు అనేది టీజీపీఎస్సి వాదన. సో దీని మీద కూడా మనం క్లియర్గా నేనే డిస్కస్ చేయాలి. ఇన్ని పేపర్లు చదివినా అన్నిట్లో సేమ్ మ్యాటర్ ఉంటుంది, నేను దాన్ని ఎందుకు చెప్తాను. సో ఇది మరొక అప్డేట్ అని చెప్పొచ్చు.
ఆర్థిక శాఖ ఆర్థిక గణాంక శాఖలో నూట అరవై ఆరు ఉద్యోగాలకు సో ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చినట్టుగా, దీంతో పాటుగా ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేసింది. అక్కర్లేనటువంటి ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేసింది. సో మనం ఇక్కడ నుండే ఒక్కొక్కటి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ దీన్ని కనుక చూసినట్లయితే నూట అరవై ఆరు పోస్టులకు ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇచ్చింది. కాలానుగుణంగా మార్పులు, జిల్లాల పునర్వ్యవస్థీకరణ నేపథ్యంలో ఆర్థిక గణాంక శాఖలో అక్కరలేనటువంటి ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేసింది. సో వీటి స్థానంలో నూట అరవై ఆరు పోస్టులకు ప్రభుత్వం మంజూరు చేసింది. వీటిలో పన్నెండు ప్రధాన ప్రణాళిక అధికారి, పన్నెండు సహాయ సంచాలకులు, నలభై ఆరు గణాంక అధికారులు, అరవై నాలుగు ఉపగణాంక అధికారులు, ఐదు సూపరింటెండెంట్లు, ఇరవై మూడు జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా గురువారం జీవో జారీ చేశారు. దీంట్లో క్యాన్సిల్ చేసిన ఏంటంటే ఎనిమిది సహాయ గణాంక అధికారులు, పదిహేను టైపిస్టులు, ఎనిమిది ఎల్డి స్టెనో, నెక్స్ట్ అలానే ఏడు డ్రైవర్ పోస్టులను రద్దు చేశారు. వీటి పోస్టులో వీటి స్థానంలో నూట అరవై ఆరు పోస్టులను మంజూరు చేయడం జరిగింది. దీనికి సో ఆర్థిక శాఖ క్లియరెన్స్ అనేది నిన్న ఇచ్చారు. సో వీటిని లాస్ట్లో ఒక మాట చెప్పారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారానే, టీజీపీఎస్సి ద్వారానే ఈ నియామకాలు జరుగుతాయి. సో నిరుద్యోగులు ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ మధ్యలో కొంచెం నోటిఫికేషన్ల మీద స్మెల్ బాగానే వస్తున్నది. నిన్నటికి నిన్న ఇది మనం ఏం చూడొచ్చు, కరెంట్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని పోస్టులు వస్తున్నాయని చెప్పడం జరిగింది. సో ఇక్కడ సెంటర్లు పారదర్శకంగానే జరిగిందని, ఓన్లీ మహిళలు అందరినీ కూడా కోటి కాలేజీలో వేసామని, పదిహేను వందల మందిని అక్కడ వేసాం కాబట్టి అక్కడ కొంచెం ఎక్కువ వచ్చిందని ఇదంతా ఒక న్యూస్గా వచ్చింది. సో ఇక త్వరలో జీపీఓల నియామకాలు, దీన్ని కనుక మీరు అబ్జర్వ్ చేస్తే నేను ఓవరాల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. ఇప్పుడు ఆల్రెడీ యాక్చువల్గా ఎంతమంది కావాలి, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది జీపీఓలు అవసరం ఉన్నదని ఎగ్జామ్ పెట్టారు. సో వీళ్ళు ఎగ్జామ్ పెట్టితే రాశారు, మూడు వేల ఐదు వందల మంది దాకా సెలెక్ట్ అయ్యారు, క్వాలిఫై అయ్యారు. వీళ్ళకి ఆర్డర్ కాపీ ఇస్తే నెక్స్ట్ నిరుద్యోగులకు ఒక డైరెక్ట్ రిక్రూట్మెంట్ వస్తుంది అని మనందరం ఆశిస్తున్నాం. సో ఇది రావచ్చు అని చదువుతున్నారు. ఆల్రెడీ కొన్ని కొన్నిట్లో క్లాసులు కూడా స్టార్ట్ అయినాయి, ఏది ఆన్లైన్ క్లాసులు కావచ్చు, ఆఫ్లైన్ క్లాసులు కావచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏం బాంబు పేలింది అనేది మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల మంది జీపీఓలుగా వచ్చే ఛాన్స్ ఉంది. మళ్ళీ అవకాశం కల్పిస్తే దీంతో దాదాపు సగం జీపీఓల పోస్టులు భర్తీ అవుతాయి, మిగతా సగం డైరెక్ట్ రిక్రూట్మెంట్ నియమించుకోవాలని ప్రభుత్వం భావిస్తోంది. సో గవర్నమెంట్ ప్రతిపాదన లెక్కనే, అంటే ఇదివరకు ఇచ్చినప్పుడు అందరు అప్లై చేయలేదు, కొంతమంది రాయలేదు, మళ్ళీ ఒకసారి వాళ్ళకి అవకాశం కల్పించండి అంటే ఈ మూడు వేల ఐదు వందల మందిని తీసుకోండి, మళ్ళీ మా వాళ్ళు రాయడానికి కొంతమంది రెడీగా ఉన్నారు. దీంట్లో ఇక చాలా చేశారు. ఏం చేశారు? కారుణ్య నియామకాలు కూడా విఆర్ఓ విఆర్ఏ ద్వారా వచ్చే కారుణ్య నియామకాలను కూడా జీపీఓలలో తీసుకోండి అని, ఆల్రెడీ రిటైర్డ్ అయిన వాళ్ళ పిల్లలకు కూడా జీపీఓలుగా అవకాశం ఇవ్వండి అని, ఇప్పుడు విఆర్ఓ విఆర్ఏలు ఎక్కడెక్కడ చేస్తున్న వాళ్ళకు కూడా మరొకసారి అవకాశం ఇచ్చి ఒక మూడు వేల మంది దాకా వస్తారని, అప్పుడు మిగిలితే నోటిఫికేషన్ వేయండి అని అధికారుల సంఘము లేకపోతే విఆర్ఓల సంఘము సో వాళ్ళు గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసినట్టు గవర్నమెంట్ కూడా దానికి సానుకూలంగా ఉన్నట్టుగా ఈ కథనం. సో ఇది ఎంతవరకు పోతుంది, ఎటు పోతుంది అనేది చూడాలి. ఇదైతే ఒక రకంగా చేదు వార్తనే చెప్పాల. ఇక నిన్న కోర్టులో జరిగిన వాదనల ఆధారంగా, ఇది హైకోర్టులో గ్రూప్ వన్ మీద జరిగినటువంటి వాదనల ఆధారంగా, సో ఇక్కడ నేను కొన్ని అంశాలను చెప్తాను చూడండి. యాక్చువల్గా జరిగింది ఇక్కడ ఈ ఒక్క పేపర్లోనే ఈ అసలు యాక్చువల్గా కోర్టు కేసు నిన్న జరగాల్సింది దీని మీదనే, అసలు మొన్న పోస్ట్పోన్ అయింది కూడా. ఏం చెప్పారనంటే టీజీపీఎస్సీ తరఫున వాదించినటువంటి గవర్నమెంట్ లాయర్ నిరంజన్ రెడ్డి గారికి హైకోర్టు ఏం చెప్పిందనంటే, అసలు తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆ డాటా ఇవ్వండి, కోర్టు అడిగితే ఇవ్వాల్సిందే, మీరు అది బయట పెట్టలే కావచ్చు కానీ అది తీసుకొచ్చినంత తర్వాతనే మిగతా డిస్కషన్ చేద్దాము అని అంటే సరే అని నిన్నటికి పోస్ట్పోన్ అయింది. సో అయినప్పుడు నిన్న ఏం జరగాలి, ఇలా పేపర్లు కూడా ఏం రాయాలి, అంతా దీని మీద రాయాలి. కానీ ఏం రాశాయో మీరు ఒకసారి చూడండి. అందరు కూడా సెంటర్ల మీద రాశారు, వాల్యుయేషన్ మీదనే ప్లస్ సెంటర్ల మీదనే రాశారు. వాల్యుయేషను అందరు కూడా ఇది ఒక్కటి వదిలిపెడితే తెలుగు మీడియం వల్ల అపోహ, ఇది తప్పితే చూడండి మూల్యాంకనం దారుల ఎంపికలో ప్రాతిపాదికన ఏమిటి అంటే వాల్యుయేషన్ మీదకి తీసుకుపోయారు విషయాన్ని అంతా కూడా, లేదా సెంటర్ల మీదకి తీసుకుపోయారు అందరు కూడా. బట్ జరగాల్సినటువంటి అంశం మీద జరగలేదు. సో ఇప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది ఒక పెద్ద కేసుగానే ఉంది. సో అది చూద్దాం, అపోహన ఏంటి, ఇక్కడ ఏం రాశారు అనేది చూస్తే, ఆంగ్లం ఉన్నత వర్గాల వారిది అనుకోవడం పొరపాటు. సో ఆంగ్లంలో బీదోళ్ళు ఉండొచ్చు, ఇది ఉన్నత వర్గాల బీద వాళ్ళని కాదు, తెలుగు మీడియం చదివిన వాళ్ళు ఇంగ్లీష్ మీడియం వాళ్ళ చదివిన వాళ్ళ దగ్గర జరిగినటువంటి ఒక క్వశ్చనింగ్ వచ్చింది. తెలుగు మీడియం వాళ్లకు వాల్యుయేషన్లో అన్యాయం జరిగింది, ఇంగ్లీష్ మీడియం వాళ్లకు లాభం జరిగింది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళే ఎక్కువ క్వాలిఫై అయ్యారని. సో అది పర్సంటేజ్లో మాట్లాడినప్పుడు తెలుగు మీడియం వాళ్ళు తక్కువ మంది, చదువుకోని వాళ్ళు తక్కువ మంది ఉన్నారు అనుకోండి. అప్పుడు తెలుగు మీడియం వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా ఓ రెండు వందల మంది మూడు వందల మంది ఉంటారు. అప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? కేవలం ఎక్కువ ఉంటారు. కానీ పర్సంటేజ్ అప్పుడు వీళ్ళ పర్సంటేజ్ తీసినప్పుడు ఎంత రావాలి? వీళ్ళు తక్కువ రావాలి, వీళ్ళు ఎక్కువ రావాలి. కానీ ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అర్హత సాధించిన వారిలో ఆంగ్లంలో రాసిన వారు ఎనభై తొమ్మిది శాతం ఉన్నారు, తెలుగులో రాసిన వారు తొంభై తొమ్మిది తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉన్నారు, ఉర్దూలో ఒక్కరే ఉన్నారు. ఉర్దూలో ఉన్నోళ్ళు ఒక్కరు, తెలుగు మీడియం వాళ్ళు nine point nine, English medium వాళ్ళు ఎనభై తొమ్మిది శాతం ఉన్నారు. మ్యాక్సిమం ఇంగ్లీష్ వాళ్ళే ఉన్నారు. ఇక్కడ తెలుగు మీడియం వాళ్ళకి అన్యాయం జరిగింది అనేది ఒక వాదన. సో ఇవాళ నిన్న జరిగిన మొత్తం గవర్నమెంట్ ఏమేం చెప్పిందని అంటే, ఒకటేమో సెంటర్ల గురించి క్లారిటీ ఇచ్చింది. మేము సెంటర్లు కావాలని లేదు, అది కంప్యూటర్ జనరేటెడే, దానికి మాకేం సంబంధం ఉండదు ఒకటి. రెండవది, మహిళలందరినీ అక్కడ వేసాం, జెంట్స్ని ఎందుకు వేయలేదు కోటి ఉమెన్స్ కాలేజీలు అంటే అక్కడ టాయిలెట్స్ ప్రాబ్లం ఉందనేది రెండు. మూడోది, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళని ఏం చేసాము అని అంటే ఆడ సెకండ్ ఫ్లోర్కి నెక్కలేరు కాబట్టి వాళ్ళని పర్టికులర్గా తీసి వేరే సెంటర్లో వేసాము అనేది మూడు. సో నెక్స్ట్ ఇంకొక టాపిక్ ఏం జరిగింది అని అంటే సెంటర్ల తర్వాత వాల్యుయేషన్ మీద జరిగింది, ఇంకోటి తెలుగు మీడియం మీద జరిగింది. వాల్యుయేషన్ మీద ఇవాళ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు, దాని మీద ఒక సీల్డ్ కవర్ ఇస్తామన్నారు. వాల్యుయేషన్కు మేము వాళ్ళకి ఎట్లాంటివి తీసుకున్నాం ఏందనేది. తెలంగాణ చరిత్ర సంబంధించినటువంటి వాల్యుయేషన్ జరిగినప్పుడు వేరే రాష్ట్రం వాళ్ళు దిద్దారనేది ఒక ఆరోపణ ఉంది. మరి అది ఎలా సాధ్యమని కూడా కోర్టు వీళ్ళని అడిగితే దాని మీద ఇలా సీల్డ్ కవర్ ఏదో ఇస్తా అన్నారు, అదొకటి. దీని మీదనే ఇవాళ ఏదైతే అభ్యర్థుల తరపున అక్రమాలు జరిగినాయని ఎవరైతే చేశారో వాళ్ళ తరపున వాదనలు విని సో ఇవాళ ఫైనల్ తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేది పేపర్లో కథనం. సో అది ఏం జరుగుతుందో చూడాలి. సో ఇట్లాంటి కేసులు మ్యాక్సిమం రాకుండానే ప్రభుత్వాలు జాగ్రత్త పడాలి. కేసుల వల్ల కాలయాపనతో పాటుగా ఎగ్జామ్ రాసే వాళ్ళ యొక్క మనోస్థైర్యం కూడా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం ఏం చేస్తుంది ఏందనేది మనం చూద్దాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి మెయిన్ అప్డేట్. ఒకటి జీపీఓలు జీపీఓలు ప్రస్తుతం అయితే మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు ఉద్యోగాలు ఆల్రెడీ సెలెక్ట్ అయి ఉన్నారు. వీళ్ళకి ఈ వీక్లో ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనందరి డిమాండ్ ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే మిగతా జీపీఓలను నింపాలి, ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని. సో మళ్ళీ వీళ్ళకే అవకాశం ఇచ్చి ఇంకొక మూడు వేలు తీసుకోవడం అనేది నిరుద్యోగులకు అన్యాయం చేయడమే అవుతుందనేది నిరుద్యోగుల యొక్క డిమాండ్. దాన్ని అట్నే ప్రభుత్వం తీసుకోవాలని కూడా అనుకుంటున్నాం. సో ఇక మూల్యాంకనదారులకు ఎంపికలో ప్రాతిపదికన ఏమిటి అనే దాని మీదనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రశ్నించిన హైకోర్టు ఇతర రాష్ట్రాల వారికి ఇక్కడ చరిత్ర ఎలా తెలుస్తుందని ప్రశ్నించారు. సో వివరాలు సమర్పించాలని ఆదేశం, విచారణ నేటికి వాయిదా. సో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ నిన్న జరిగిన దాంట్లో. సో ఇదంతా కూడా ఈ రోజు ఫైనల్ అయితే, ఫైనల్ అయిన తర్వాత మనం లైవ్ పెట్టేసి సో మొత్తం ఈ మూడు రోజులు నాలుగు రోజులు జరిగినటువంటి డిస్కషన్ డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటిది. ఒకసారి మళ్ళొకసారి చెప్తున్నా, లెజెండ్ క్లాసెస్ యాప్లో మీ అందరికీ తెలుసు, మన యాప్లో వన్ రూపీకే ఈరోజు కోర్సును లాంచ్ చేస్తున్నాం. ఇది ఏంటంటే daily G K and current affairs, very very important ten questions. మీరు ఇవాళ ఎగ్జామ్ రాసిన తర్వాత ఏం చేయాలంటే ఒక నోట్బుక్ పెట్టుకొని రోజు ఒక పది మనం ఇస్తుంటాం, వీటిని రాసుకునే ప్రయత్నం చేయండి. ఇదంతా కూడా మీకు ఒక దగ్గర సేవ్ అవ్వడానికి బిట్స్ ప్రాక్టీస్ కోసం పనిచేస్తుంది. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా అప్డేట్ ఉండాలి కాబట్టి ఎప్పటికీ మీకు కొన్ని క్వశ్చన్లు చేయాలనే ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. సో ఇవాళ లెవెన్ ట్వెల్వ్ మధ్యలో మనం కోర్స్ లాంచ్ చేస్తున్నాం. మీరు అందరు కూడా ఈ కోర్సులో జాయిన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఓకే, సో ఇది ఈ రోజు ఉన్నటువంటి update. Thank you and all. Thank.